హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే రైతులకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే నెలకు రైతులకైతే 3000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తామని చెబుతుంది కేంద్ర ప్రభుత్వం. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇక వివరాల్లోకి తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, రైతులకు మోడీ సర్కార్ నుంచి అద్భుతమైన స్కీము, నెలకు 3000 రూపాయల పెన్షన్. కేంద్రంలోనే మోడీ సర్కార్ రైతుల కోసం రకరకాల పథకాలను అందిస్తుంది. ఇప్పటికే రైతులకు పీఎం కిసాన్ స్కీమ్ అందిస్తుండగా ఈ పథకాల్లో పీఎం కిసాన్ మన్ధన్ యోజన కూడా ఒకటి. అయితే కిసాన్ సమ్మాన్ నిధి యోజన, ప్రధానమంత్రి కిసాన్ మన్ధన్ యోజన రెండు భిన్నమైనవి. కానీ రెండు పథకాలను కూడా 2019లోనే ప్రారంభమయ్యాయి. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద ప్రభుత్వం రైతులకు వ్యవసాయం కోసం సంవత్సరానికి 6000 రూపాయలు అందజేస్తుంది. అయితే పీఎం కిసాన్ మన్ధన్ యోజన కింద చిన్న రైతులకు నెలవారీ 3000 రూపాయల పెన్షన్ అయితే అందిస్తుంది. అయితే పీఎం కిసాన్ మన్ధన్ యోజన అంటే తెలుసుకుందామండి ఒకసారి. ఈ పథకం గురించి తెలుసుకుంటే ఇందులో 2 హెక్టార్లు లేదా 5 హెక్టార్ల వరకు భూమి ఉన్న రైతులు, 18 నుంచి 40 సంవత్సరాల మధ్య వయసు గల రైతులు పీఎం కిసాన్ మన్ధన్ యోజనలో నమోదు చేసుకోవడానికి అర్హులు. ప్రస్తుతం ఈ పథకంలో 19,47,588 మంది రైతులు నమోదైతే చేసుకున్నారని కేంద్ర మంత్రిత్వ శాఖ నివేదికలు చెబుతున్నాయి. అయితే అర్హులైన రైతులు ఎంత డిపాజిట్ చేయాలి అంటే ఈ పీఎం కిసాన్ మన్ధన్ యోజనలో అర్హులైన రైతులు నెలకు 55 రూపాయల నుంచి 200 వరకు పెన్షన్ అయితే నిధికి జమ చేయాల్సి ఉంటుంది. మీరు 18 సంవత్సరాల వయసులో ఈ పథకాన్ని ప్రారంభించినట్లయితే మీరు నెలకు కనీసం 55 రూపాయలు చెల్లించాల్సి ఉంటుందని గుర్తుంచుకోవాలి. అదే మీరు 40 సంవత్సరాల వయసులో ఈ పథకాన్ని తీసుకున్నట్లయితే మీరు నెలకు కనీసం 200 రూపాయలు చెల్లించాలి. 60 ఏళ్ళు వచ్చే వరకు ప్రతి నెల కూడా పెన్షన్ అయితే ఫండ్లో జమ చేస్తూ ఉండాలి. ఆ తర్వాత రైతులు నెలవారీ పెన్షన్ అయితే 3000 రూపాయలు లేదా అంతకంటే ఎక్కువ కూడా పొందవచ్చని కేంద్ర ప్రభుత్వం చెబుతుంది ఈ పథకం ద్వారా. అయితే ఎలా నమోదు చేసుకోవాలి ఈ పథకానికి అనే దాని గురించి కూడా ఒకసారి తెలుసుకుందాము. రైతులు తమ సమీపంలో ఉన్న రైతు సంప్రదింపు సెంటర్కి అయితే వెళ్ళాలి. ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా వివరాలను నమోదు చేసుకోవాలి. రైతుల వయసు ప్రకారం వారు చెల్లించాల్సిన కనీస మొత్తం ఎంతో తెలియజేస్తారు. ఆ తర్వాత ప్రతి నెల కూడా ఎస్బీ ఖాతా నుంచి కొంత మొత్తం పెన్షన్ ఫండ్కు చేరుతుంది. పథకంలో నమోదు చేసుకున్న తర్వాత రైతుల కోసం ప్రత్యేక కిసాన్ పెన్షన్ ఖాతా సంఖ్య KPAN generate అవుతుంది. ఆ తర్వాత కిసాన్ కార్డు జారీ చేస్తారు అధికారులు. ఈ విధంగా మనం నమోదు చేసుకున్నట్లయితే రైతులందరికీ కూడా నెలకైతే 3000 రూపాయల పెన్షన్ అందిస్తామని కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా చెప్తుంది. చూసారా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.